సింగరేణి తెలంగాణ ప్రభుత్వం జేబు సంస్థలుగా వాడుకుంటుందని, అధికారం అడ్డం పెట్టుకుని రాజకీయ నాయకులు సంస్థ ఆస్తులు దోచుకుంటున్నారని ఏఐటీయూసీ అనుబంధ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య అసహనం వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో మీడియాతో మాట్లాడారు. భూగర్భంలో రక్తాన్ని చెమటగా మార్చి దేశానికి వెలుగులు పంచుతున్న గని కార్మికుని కష్టాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సొమ్ము చేసుకుంటున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం సంస్థకు చెల్లించాల్సిన వేల కోట్ల రూపాయల బకాయిలు వెంటనే ఇవ్వాలని, లేకపోతే కార్మికులను కలుపుకుని ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఇప్పుడు నాలుగు ఐదు నెలలు అయింది బొగ్గు తీసి పోసి, ఏది నైనీలో ఒక్క ఒక్క ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఎవడు పర్మిషన్ ఇస్తలేడు.
సింగరేణిలో రాజకీయ జోక్యం వల్లనే సింగరేణికి పరిస్థితి వచ్చింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఏ పార్టీ అధికారంలో ఉన్నా సింగరేణిలో ముఖ్యమంత్రులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, సర్పంచులు కానీ ఎవ్వరు కూడా జోక్యం ఉండేది కాదు. ఏ కార్మిక సంఘాలు ఆనాడు ఎలక్షన్లు లేనప్పుడు నాలుగు సంఘాలు, ఐదు సంఘాలు ఉంటే ఆ సంఘాలతోటే మాట్లాడారు. ఎలక్షన్లు అయిన తర్వాత ఎవరు గుర్తింపు ఉంటే వాళ్ళతోటే మాట్లాడేవాడు. కానీ టీఆర్ఎస్ వచ్చిన తర్వాత కార్మిక సంఘాలను పక్కన పెట్టి వాళ్ళ రాజకీయ జోక్యం పెంచుకున్నారు. సింగరేణికి రావాల్సినటువంటి డబ్బుల్ని ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలని ఇవ్వకుండా ఆ ప్రభుత్వం ఆపుకున్నది. ఆనాడు విమర్శ చేసిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ అంతకంటే ఎక్కువగా వాళ్ళు ఇరవై ఆరు వేల కోట్లు ఆరు సంవత్సరాల కాలంలో అప్పు పెడితే వీళ్ళు ఈ రెండు సంవత్సరాల కాలంలోనే ఈ ఇరవై ఆరు వేల కోట్లని నలభై తొమ్మిది వేల కోట్లకు తీసుకుపోయారు. అట్లనే సింగరేణి డబ్బుని కోట్లాది రూపాయలు తీసుకుపోయి వాడుకుంటా ఉన్నారు. ఇవాళ ఎక్కడైనా రాష్ట్ర ప్రభుత్వ డబ్బులు తీసుకొచ్చి ఈ ఈ పనులు చేసేమని చెప్పమని ఎవరినైనా మొత్తం సింగరేణి డబ్బులే తీసుకుపోయి కోట్లాది రూపాయలు వాడుకుంటా ఉన్నారు.
కాబట్టి అట్టనే ఓ టెండర్లలో ఓపెన్ కాస్ట్కి సంబంధించిన దాంట్లో కూడా నైనీ బ్లాక్ది వాళ్ళేం కొత్త కాదు. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా పార్లమెంట్లో దీని మీద గొడవ అయింది. ఈ టెండర్ల మీద టెండర్ క్యాన్సిల్ అయింది ఆనాడు ఉన్న రాజకీయ జోక్యం. మళ్ళీ ఇవాళ రాజకీయ జోక్యం వల్ల ఇవాళ అదంతా బయటకు వచ్చింది. ఆఖరికి ఐఏఎస్ ఆఫీసర్లు పాపం ఆడవాళ్ళను కూడా బలి చేసే పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి ఇదంతా కూడా రాజకీయ జోక్యమే. బీజేపీ ప్రభుత్వం కూడా కేంద్రంలో ఉండి మరి మన తెలంగాణ రాష్ట్రం నుంచే బొగ్గల శాఖ మంత్రి గారు ఉండి కూడా ఎల్లందు మైను, సత్తుపల్లి మైనుకు సంబంధించిన వివరాలన్నీ ఇచ్చి మేము రిప్రజెంటేషన్ ఇచ్చినాం. సంవత్సర కాలమైనా దాన్ని పరిష్కారం చేయలేదు. ఏమున్నా రాజకీయ నాయకులు సింగరేణిని అధికారులని ఉపయోగించుకొని పైరవీలు చేసుకొని ఆఖరికి ట్రాన్స్ఫర్ల దగ్గర నుంచి ఆఫీసర్ల ట్రాన్స్ఫర్లు, ఆఫీసర్ల ప్రమోషన్లు, కార్మికుల క్వార్టర్లు అన్నీ కూడా ఇవాళ రాజకీయ పరం చేసి కార్మిక సంఘాలని డమ్మీ చేసే పరిస్థితికి వచ్చారు. కాబట్టి ఇవాళ కార్మిక సంఘాలంగా మనము ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శ చేసుకొని రేపు ఇంకో సంఘం రావచ్చు, ఎల్లుండి ఇంకో సంఘం రావచ్చు, కానీ మనం విమర్శలు చేసుకొని దీన్ని బలహీనపరిచే బదులు అన్ని కార్మిక సంఘాలను కలిసి ఈ రాజకీయ జోక్యానికి వ్యతిరేకంగా సింగరేణి యాజమాన్యంలో ఉన్న ఉన్నతాధికారులు తమ స్వార్థం కొరకు ఏదైతే రాజకీయ నాయకులకి పావులుగా ఉపయోగపడుతున్నారో దీని మీద గట్టి చర్య తీసుకోవాలి. నిజంగా కనుక మరి అలా అలా చెప్తున్నారు బొగ్గల శాఖ మంత్రి గారు దీని మీద విచారణ జరుపుతామని మేము కోరుతా ఉన్నాం. ఆనాటి నుండి తాడిచర్ల మైన్ నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు అయిన ఓపెన్ కాస్ట్ టెండర్లు అన్నిటి మీద సిబిఐ విచారణ జరపండి, బాధ్యులైన వాళ్ళ మీద చర్య తీసుకొని మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తాం.